అశ్వగంధ. అశ్వగంధ వేళ్లను సంప్రదాయ వైద్యం ఎముక వ్యాధుల చికిత్సలో వేల ఏళ్ల నుంచి ఉపయోగిస్తోంది. ఈ సప్లిమెంట్లను 12 వారాల పాటు తీసుకోవడం వల్ల ఆస్టియో ఆర్థరైటిస్తో బాధపడుతున్న వాళ్లకు వాపులు, నొప్పులు తగ్గాయని, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కారణంగా వచ్చే నొప్పిని, వాపుని తగ్గించే గుణాలు కూడా ఉన్నట్లు పరిశీలనల్లోనూ వెల్లడైందని అరిజోనా నిపుణులు చెబుతున్నారు. ఎముకల్లో కాల్షియం శోషణ పెరిగేలా చేసి కీళ్ల దగ్గర మృదులాస్థి కణాల ఉత్పత్తిని పెంచుతుందని, దాంతో అరిగిన కీళ్లు మెరుగవుతాయని, మరింత దెబ్బతినకుండా ఉంటాయని అధ్యయనాల్లోనూ తేలింది. కాబట్టి ఈ పొడిని గోరువెచ్చని నీళ్లలో కలుపుకుని పరగడుపున తాగితే కీళ్ల అరుగుదల నెమ్మదిస్తుందట. థైమ్. పుదీనా కుటుంబానికి చెందిన ఓ సుగంధ మొక్క. మధ్యధరా ప్రాంత వంటకాల్లో దీని వాడకం ఎక్కువ. శ్వాస సంబంధ, అల్సర్ సమస్యలతో పాటు నోటి దుర్వాసనకి వాడుతుంటారు. రోమన్లు ఎండిన థైమ్ ఆకులతో ధూపం వేసేవారట. దీని నూనెలోని థైమోల్, బోర్నియోల్ వంటి పదార్థాలు క్రిమినాశక గుణాన్ని కలిగి ఉంటాయి. అందుకే ఈ నూనెను బ్యాండేజ్లకి మౌత్వాష్గానూ వాడేవారు. అయితే 4 ఏళ్ల క్రితం చేసిన ఓ అధ్యయనంలో ఇందులోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు రుమటాయిడ్ ఆర్థరైటిస్ కారణంగా వచ్చిన నొప్పిని తగ్గించినట్లు గుర్తించారు. కాబట్టి దీన్ని టీ లేదా ఆహార పదార్థాల్లో చల్లుకోవడం ద్వారా రోజూ తీసుకున్నా మేలే. నల్లేరు. వెన్నెముకని తలపిస్తూ కణుపులతో ఉండే ఈ మొక్క ఆసాంతం గొప్ప ఔషధం. ఇది తింటే ఎముకలు ఎంతో దృఢంగా ఉంటాయన్న కారణంతోనే దీన్ని వజ్రవల్లి, అస్థిసంధాన అని పిలుస్తారు. వేల సంవత్సరాల నుంచి సంప్రదాయ వైద్యంలో మోకాళ్ల నొప్పులు, కీళ్లవాపుల నివారణకు వాడుతున్నారు. విరిగిన ఎముకల్ని అతుక్కునేలా చేస్తుందని, ఆ ఎముకలకు అతుక్కుని ఉండే కండరాలకు శక్తినిస్తుందని భావప్రకాశిక గ్రంథం పేర్కొంటోంది. ఎన్నో రకాల ఔషధ గుణాలున్న ఈ కాడల రసాన్ని సిద్ధ వైద్యంలోనూ వాడతారు. ఇందులోని బీటాసైటోస్టెరాల్, ల్యూటియోలిన్ వంటి ఫ్లేవనాయిడ్లు వాపుల్ని, నొప్పుల్ని తగ్గించడంతో పాటు ఎముక కణాలు త్వరగా ఉత్పత్తయ్యేలా చేస్తాయి. ఈ విషయమై జంతువుల్లో క్షుణ్ణంగా పరిశీలించగా నిపుణులు సైతం కొత్త కణాల ఉత్పత్తిని చూసి చకితులయ్యారట. నల్లేరు గుజ్జును ఎముకలు విరిగిన చోట రాసి దానిమీద దూదికట్టు వేస్తే త్వరగా అతుక్కుంటాయని చెబుతారు. ఈ మొక్క వేళ్ల పొడిని కూడా ఎముక పగుళ్ల నివారణకు వాడతారట. నల్లేరులో పోషకాలతో పాటు కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. మహిళలు మెనోపాజ్ సమయంలో దీన్ని తింటే ఎముకలు గుల్లబారకుండా ఉంటాయి. ఒకప్పుడు పొలంగట్ల మీద డొంకల్లోనూ పెరిగే నల్లేరుని పల్లెవాసులు ఎక్కువగానే తినేవారు. కాడలపై తొక్క తీసి పచ్చడి చేసేవారు. ఉప్పులో వేసుకునేవారు. క్రమేణా వాడకం తగ్గిపోయింది. అయితే నల్లేరులోని ఔషధగుణాల గురించి పరిశోధనలు తెరమీదకి రావడంతో ఇప్పుడు దీన్ని పెరట్లోనూ పెంచుతున్నారు. Devil's Claw. దక్షిణ ఆఫ్రికాలో ఎక్కువగా పెరిగే ఒక రకం ముళ్ల మొక్క డెవిల్స్ క్లా. వుడ్ స్పైడర్గా పిలిచే ఈ మొక్క కాయలకు కొక్కేలాంటివి ఉంటాయి. అందుకే దీనికా పేరు. ఈ మొక్క వేళ్లు దుంపల్లా ఉంటాయి. వాటిని మాత్రమే వేల ఏళ్ల నుంచి నొప్పి నివారణకు వాడుతున్నారు. వెన్నునొప్పి, ఆస్టియో ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఫీవర్ వంటి వ్యాధుల నివారణలో స్థానికులు సంప్రదాయ వైద్యంలో వాడతారట. దాంతో దీనిమీద అనేక పరిశోధనలు చేయగా అది నిజమేనని స్పష్టమైంది. వాపు వల్ల ఏర్పడ్డ ఎముకల క్షీణతను ఇది నెమ్మదిస్తుంది. Anti inflammatory, analgesic, anti osteoporotic లక్షణాలతో పాటు ఆకలిని తగ్గించే గుణం కూడా దీనికి ఉందట. దీన్ని వాడిన వాళ్లకు మోకాలు, తుంటి నొప్పులతో పాటు మణికట్టు, భుజం, వెన్నునొప్పి కూడా తగ్గినట్లు మరో అధ్యయనంలోనూ స్పష్టమైంది. దాంతో ఈ వేళ్లతో చేసిన సప్లిమెంట్లు పొడి నేడు మార్కెట్లోకి వచ్చాయి. బొరేజ్. వంగరంగులో నక్షత్ర ఆకారపు పూలతో ఉండే ఈ ఔషధ మొక్క ఐరోపా దేశాల్లో పెరుగుతుంది. ఆకుల్ని తాజాగానూ ఎండు రూపంలోనూ సూప్లు, సలాడ్లు, డెజర్ట్లు, పాస్తా వంటి వంటల్లో వాడతారు.
ఫ్యాటీ ఆమ్లాలు పుష్కలంగా ఉన్న ఈ గింజల నుంచి తీసిన నూనె కీళ్ల నొప్పులకు మంచి ఆయింట్మెంట్లా పనిచేస్తుందట. ఈ నూనె జెల్ క్యాప్సూల్స్ రూపంలో మింగేందుకు వీలుగా దొరుకుతుంది. ఇందులో గామా లినోలెనిక్, లినోలెనిక్ అనే పాలీ అన్సాచురేటెడ్ ఒమెగా 6 అనే ఫ్యాటీ ఆమ్లాలు ఎక్కువగా ఉంటాయి. జీఎల్ఏ కీళ్ల దగ్గరుండే కణ నిర్మాణానికి, పనితీరుకి ఎంతో ఉపయుక్తం. ఇది శరీరంలోకి వెళ్లాక రోగనిరోధక శక్తిని ప్రభావితం చేసి కీళ్ల దగ్గర మంటని కలిగించే హార్మోన్లను అడ్డుకుంటుంది. సాధారణంగా సన్ఫ్లవర్ వంటి నూనెల్లో ఉండే లినోలెనిక్ ఆమ్లం శరీరంలోకి వెళ్లాక జీఎల్ఏగా మారుతుంది. కానీ వృద్ధాప్యం, పోషకాహార లోపం, వైరల్ ఇన్ఫెక్షన్ల కారణంగా శరీరం దాన్ని ఉత్పత్తి చేయలేదు. బొరేజ్ గింజల్లో ఇది పుష్కలం. అయితే ఆహారంగా తీసుకునేవి తప్ప ఇతరత్రా ఏ ఔషధ మొక్కలైనా వైద్యులను సంప్రదించాకే వాడితే మేలు. ముఖ్యంగా పాలిచ్చే తల్లులు, గర్భిణీలు, ఇతరత్రా వ్యాధులకు మందులు వాడుతున్నా, పిత్తాశయంలో రాళ్లు ఉన్నా, గుండె సమస్యలున్నా నిపుణుల సలహా తప్పనిసరి.